జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయానిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. భగవంతుడగు వాసుదేవుని కొరకు ప్రద్యుమ్న శ్రీకృష్ణుని పుత్రుడు, అనిరుద్ధ మనుమడు, సంకర్షణ సోదరుడు కొరకు మనస్సులో నమస్కారం అను భావన చేయుచున్నాము. లేదా ఆ నామములు గల నాలుగు వ్యూహములకు నమస్కారము, లేదా సర్వజగన్నివాసుడు, ప్రకాశస్వరూపుడు, తేజస్వరూపుడు, స్వతంత్రుడు, ప్రేమస్వరూపుడై భక్తులను తన వద్దకు ఆకర్షించువాడు అగు భగవానునకు, అనగా ఓ దేవా నీకు మనస్సులో నమస్కారమును భావన చేయుచున్నాము. 6th canto 16th chapter 18th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక తృతీయ skandham 40వ podcast లో స్వాగతం. విదుర మైత్రేయ సంవాదంలో భాగంగా Kapila Gita మనం అనుభవిస్తున్నాం. Kapila Gita లో భగవంతుడు యొక్క జీవాత్మ పరమాత్మ ప్రకృతి సంబంధము, కాలం యొక్క ప్రభావము, భగవంతుడితో కాలానికి ఉన్నటువంటి సంబంధము విషయాన్ని మనకు తన తల్లి అయినటువంటి దేవహూతికి కపిలుడు వివరిస్తున్నాడు. ఇంకా దీనిలో ముందు భాగాన్ని మనం అనుభవిద్దాం. ఈ భగవదాత్మకమగు కాలము చాలా బలము కలది. దానిచే నడపబడుచున్నను సంతతము దానితో కలిసి ఉన్నను దానిని ఈ లోకము గుర్తింపలేదు. వాయువు చేతనే కదులుచున్న మేఘములు వాయు యొక్క గమనమును ఎట్లు గుర్తింపలేవో కాలమును ప్రాణులట్లు గుర్తింపలేవు. పురుషుడు సుఖమును పొందవలెనని కష్టపడి ఎన్నో పదార్థములను సంపాదించుచుండును. కాని కాలము దానిని నిలకడగా ఉండనీయక నశింపజేసి వానికి శోకమును కలిగించుచున్నది. ఇట్టి శోకము కలుగుటకు కారణము అజ్ఞానమే. భార్యాపుత్రాదులతో కూడిన తాను తన దేహము, దేహమునకు సంబంధించిన ఇల్లు, ధనము మొదలగునవి అన్నియు మూర్ఖుడగు మానవుడు అస్థిరములని ఎరుంగక స్థిరములని తలంచును. అందుచే ఇవి నశింపగనే శోకించును. ఈ సంసారములో జీవుడు దేవుడుగా మనుష్యుడుగా అనేక జన్మలెత్తి సంచరించుచుండును. ఏ జన్మలోనున్నను సుఖమునందడు, కాని విరక్తిని పొందడు. భగవానుని మాయచే మోహమునంది నరకములో ఉన్నప్పుడు కూడా అతడి కష్టములను అనుభవించుచున్నను ఆ నరకములో తినడి ఆహారము మొదలగు వానిచే స్వల్పముగు సంతుష్టినందుచు ఆ శరీరము పోవలనని కోరడు.
దేహము, ఇల్లు, ధనము మొదలగు వానియందు మనసు ఎక్కువగా అంటిపెట్టుకుని ఉండుటచే తాను ఈ శరీరముతో ఉండుటయే సుఖము అని భావించును. శరీరమును, శరీరమునకు సంబంధించిన వారిని పోషించుటకు చాలా కష్టపడుచు సంతతము చేరాని పనులను చేయుచునే ఉండును. స్త్రీ పురుషుల అన్యోన్య ప్రేమ శరీరములకు సంబంధించినదే కాని స్థిరమైనది కాదు. కాని అట్టి ప్రేమతో ఒకరితో ఒకరు కలిసి రహస్యముగా మాట్లాడుకొను మాటలు, కలిగిన పిల్లలు, ఆ పిల్లలు మాట్లాడుకొను మాటలు మనసును సంతతం ఆకర్షించి మనసును పాడు చేయుచుండును. ఈ గృహముల దుఃఖమే ఎక్కువగా గలవి. గృహములలో గృహస్థుడై ఉండి ఆయా ధర్మములను ఆచరించుచుండును. వానిచే సుఖమునందుచున్నట్లు భావించుచుండును. ఆకలి వేసినప్పుడు తిండి తినుట, దాహం వేసినప్పుడు నీరు త్రాగుట, దురద వేసినప్పుడు గోక్కొనుట మొదలగునవి దుఃఖమును పోగొట్టుటకు చేయుచున్న పనులనియు వానిచే దుఃఖములే కలుగుచున్నవనియు ఎరుగక ఆనందించుచుండును. చాలా శ్రమపడి ఇతరులను హింసించి అనేక మార్గములచే ధనమును ఆర్జించి బిడ్డలను పరివారమును పోషించును. వారు అనుభవింపగా మిగిలిన దానిని తాను తినుచుండును. ఇంత కష్టపడి సంపాదించున్నది నరకమే. తాను బ్రతుకుటకు ఒక వ్యాపారమును చేసి అది పాడైనచో మరల మరల సంపాదించి ఎంత శ్రమపడిననో తనంత తాను ధనమును ఆర్జించుకొనలేక ఇతరులకు ధనమును ఆర్జించుచుండును. దురదృష్టవంతులు ఎన్నో ప్రయత్నములు చేసియు వ్యర్థమై కుటుంబమును పోషించుకొనలేక బాధపడుచుందురు. అయినను అతనికి కుటుంబ పోషణమునందుగాని శ్రమించుటలో గాని విసుగు కలగదు. అట్లు కష్టపడి ఆర్జించి పోషించినను భార్యాపుత్రాదులను పోషింపలేని దశ వచ్చినప్పుడు నిరసించుచుందురు. అయినను అతనికి విరక్తి కలగదు, అయ్యో అనిపించదు. ఇంతకుముందు తాను ఆ భార్యాపుత్రాదులను పోషించినవాడే ఈనాడు వ్యర్థుడై శరీరం ముదుసలి అయి ఏమియూ చేయలేనిదై మరణమునకు సిద్ధముగా ఉన్నది. ఇతని వికృత రూపమును చూచి వెనుక ఇతడు చేసిన శ్రమను మరిచి ఇంట్లోని వారు అవమానించుచుందురు. కాపలా ఉన్న కుక్కకు ముద్ద పడేసినట్లు ఏదో వీనికి అనాదరముగా పెట్టుచుందురు. దానినే తినును. ఆ తిన్న కొంచెము జీర్ణము కాదు, దానితో ఆహారము తగ్గును. ఏ పనియూ చేయలేని వాడగును. నాడులలో కఫము పుట్టి ఊపిరి ఆడకుండా బిగపట్టును. దానిచే ఆయాసపడుచు గ్రుడ్లు తలక్రిందులై ప్రాణమెట్లో బయటకి వచ్చుచుండగా గొంతులో గురగురలాడుచుండగా ప్రాణము పోక బాధపడుచు పరుండి ఉండును.
బంధువులు చుట్టూనూ చేరి ఏవోవో వావులు పెట్టి పిలుచున్నను పలుకలేడు. ఇట్లు యవ్వనములో ముసలితనములో క్లేశములే అనుభవించుచుండవలెను. చివరకు మరణము. ఇంద్రియములు బావుగా డస్సిపోవును. ఇంద్రియములను ఇంతకాలము తన వశమందు ఉంచుకొనిన వాడు కాడు. మనసు నిలకడగా ఉంచుకొనుట అతని వశము కాదు. శరీరము బాధపడుచు మనసు చెదురుచుండగా మాట రాక బుద్ధి పనిచేయక తన వారందరు చుట్టూను చేరి ఏడ్చుచుండగా ప్రాణమెట్లో వీడును. ఇట్లు మరణములో కూడా క్లేశములే అనుభవించుచుండును. జీవించి ఉండగా పుణ్యకర్మలు చేసి ఎరగడు, పాపకర్మల్నే చేసి ఉన్నవాడు. అట్టి వాని ప్రాణములను తీసుకొని పోవుటకు యమదూతలు వద్దురు. వచ్చి అతని కంఠమును పాశముతో బిగించి లాగుకొని పోవుచుందురు. ఇతడు వెనుకకు తగ్గుచున్నచో వారు బెదిరింతురు, తిట్టుదురు. దానిచే వీనికి వణుకు వచ్చుచుందును. త్రోవలో కుక్కలు ఒడలు కరిచి వేయుచుండును. తాను చేసిన పాపమును స్మరించుకొనుచూ తల్లడిల్లుచుండును. ఆకలి దప్పికలు అధికమగుచుండును. ఎండకు వేడెక్కిన ఇసుక మార్గములో మీదను సూర్యుడు, చుట్టూను కార్చిచ్చులు, వేడిగాలులు వీచి శరీరం ఉడికిపోవుచుండును. వీపిపై తోలు కొరడాతో నడవమని కొట్టుచుందురు. నడవలేడు, విశ్రాంతికి స్థానముండదు, నీరు దొరకదు. ఎంతో ఎట్లో అతి కష్టముపై నడుచుండును. తామస కర్మలు చేసి సత్కర్మలు చేయక ఈ పాపం మార్గము గుండా యమలోకమును చేరును. శరీరమును వీడినది మొదలు యమలోకమునకు చేరుటకు ఎన్నో వేల యోజనములు నడవవలెను. ఇంత దూరము 2 లేక 3 ఘడియలలో వెళ్ళవలెను. ఆ యమలోకములో కొరవులతో శరీరమునంతరూ కాల్చుందురు. తన శరీర మాంసమును తానే కోసుకుని తినవలెను, లేదా ఒకరు ముక్కలు కోసి ఈయగ తినవలెను. బ్రతికుండగానే కుక్కలు గ్రద్దలు పైనబడి ప్రేగులను బయటకు లాగివేయును. పాములు కరచుండును. చిన్న చిన్న ముక్కలుగా నరుకుచుందురు. ఏనుగుల చేత తొక్కింతురు. నీటిలో గోతిలో పడవేయుచుందురు. ఇవి కాక తామిశ్రము, అంధతామిశ్రము, రౌరవము మొదలగు నరకములను అనుభవింపచేతురు. వీనిని గూర్చి ముందు వివరింపబడును. తన కుటుంబము పోషించుకొనుటయే పరమార్థమని, తన దేహమును పోషించుకొనుట మాత్రము పరమ ప్రయోజనమని భావించువారు, సత్కర్మలను ఆచరింపని వారు ఈ దేహమును విడిచి నరకమునకేగి ఇట్టి దుఃఖములను అనుభవింతురు. వీడు బ్రతికి ఉండగా ఎన్నో పాపపు పనులు చేసి ఆర్జించిన ధనమును భార్యా బిడ్డలందరూ అనుభవింతురు. కాని ఇంతకాలము లోకమును హింసించి పోషించిన ఈ శరీరమును, శరీరమును చెందిన బంధువులను ఇచ్చటనే వదలి తానొక్కడే తాను చేసిన పాపము తన దారి బత్తెముగా నరక మార్గమును పొందును. అప్పుడు ఈ బంధువులు కాని ఈ శరీరము గాని తోడు కావు.
పుణ్యము చేసినవాడు కూడా ఇట్టి ప్రయాణమే చేయును, కాని అతడు స్వర్గము చేరును. దారిలో ఇంత శ్రమ పడడు, అచట భోగములను అనుభవించును. పాపము చేసిన వారు నరకమును, పుణ్యకర్మ చేసిన వారు స్వర్గమును పొందుదురు. అచటి యాతనలను భోగములను అనుభవించి ఆ పుణ్యపాపములు అనుభవించుట పూర్తి కాకుండా మరల జన్మించుచుందురు. కుటుంబ పోషణ చేయుటయే ధర్మము, చేయుట ధర్మమే. దానిని ధర్మబద్ధముగా చేసినవాడు ఇట్టి నరకమును పొందడు. శరీరమును పోషించుకొనుటయే తన కర్తవ్యమని బ్రతికెడువాడు నరకములలో చిట్ట చివరి నరకము అంధతామిశ్రము అను నరకమును పొందును. ఈ విధంగా నరకమున పాపఫలమును అనుభవించి కర్మము అంతయు ఖర్చు కాగా మరల ఈ లోకములో వారు పుట్టుదురు. ఇంతవరకు యవ్వనములో, వార్ధక్యములో, మరణ సమయంలో పొందడి క్లేశములు వర్ణింపబడినవి. జీవుడు గర్భములో ఉన్నప్పుడు, జన్మించినప్పుడు కలిగడి క్లేశములు ఇప్పుడు వర్ణించుతున్నాడు. ఆ విషయాలు మనం మరొక podcast లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.